హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఆదివారం రోజు తీసిన వీడియో అండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఏమేం చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఉదయాన్నే పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు క్యారేజ్లో హడావిడి లేదు కదా, ఇంకా అందుకని ఇంట్లో పనులన్నీ పెందలాడ చేసేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఆదివారం అయినా కూడా పాపకైతే మార్నింగ్ ట్యూషన్ అయితే ఉంటుందన్నమాట. ఎనిమిదిన్నరకి ట్యూషన్ అండి. తనైతే ట్యూషన్కి బయలుదేరుతుంది. టిఫిన్ అయితే ఈరోజు దిబ్బ రొట్టెలు అయితే వేసానండి, మినప రొట్టెలు అనమాట. టిఫిన్ అయితే చేసేసింది. కొద్దిగా పాలు అయితే కలిపేసిస్తున్నానండి. పాలు తాగేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోద్ది. మా బాబు అయితే ఇప్పుడే టిఫిన్ చేస్తున్నాడు. ఇంకా తన కోసం అయితే వాటర్ బాటిల్లో వాటర్ కూడా పోసి ఇచ్చేస్తున్నానండి. పదకొండు గంటలకు వస్తుంది అన్నమాట. మా వారికి అయితే ఈరోజు మార్నింగ్ డ్యూటీ అండి, ఐదు గంటలకే వెళ్ళిపోతారండి. ఇంకా అందుకని చెప్పి నేను తెల్లవారి నాలుగున్నరకే లేచిపోతానండి తెల్లవారుజామున. ఇంకా లేచి బయట వాకిలు అయితే ముందుగా ఊడ్చేసుకొని ఎదర ముగ్గు అయితే పెట్టేసుకుంటాను చిన్నగా. ఇంకా ఎవరు వెళ్ళకముందే గుమ్మంలో ముగ్గు పెట్టుకోవడం అయితే నాకు అలవాటండి. ఇంకా తర్వాత మా వారు రెడీ అయిపోతారు కదా, ఇక టీ పెట్టేసి ఇచ్చేస్తాను, తాగేసి వెళ్ళిపోతారండి. ఇంకా సండే అయినా కూడా తెల్లవారుజామున లేగడం అయితే తప్పట్లేదనమాట. పాప ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నేను టిఫిన్ అయితే చేస్తానండి. టిఫిన్ చేసేసి మిగతా పనులన్నీ చేసుకోవాలి. బట్టలు అయితే రెండు బకెట్లు బట్టలు అయితే నానబెట్టి ఉంచానండి. బట్టలతో పాటు ఇంకా సాక్సులు, షూలు, ఇంకా అలాగే క్యారేజీ బ్యాగులు కూడా ఉంటాయండి. అవి కూడా శుభ్రం చేసేసుకోవాలి. సండే వచ్చిందంటే ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక ఒకటే పని అనమాట. ఈ క్యారేజీ బ్యాగులు కూడా నేను వాష్ చేసేస్తాను అనమాట. అంటే ఈ క్యారేజీలో చారు పప్పు ఎప్పుడన్నా పెట్టినప్పుడు కొంచెం ఏదన్నా ఒలుగుతూ ఉంటుంది కదా, ఇక అందుకని చెప్పేసి నేను వారానికి ఒకసారైనా సర్పు నీళ్ళలో జాడించి ఆరేస్తానండి. ఇంకా బట్టల పని అయితే అయిపోయిందిలేండి. బట్టల పని చేసుకొని వచ్చాను. ఆ తర్వాత ఈరోజు వంటకైతే కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నానండి. నేను టమాటాలు వేసేసి కోడిగుడ్డు ఉల్లిపాయలు పులుసు పెట్టేద్దాం అనుకున్నాను. ఫ్రిడ్జ్లో చూస్తే మునక్కాడ ముక్కలు అయితే ఉన్నాయండి. నాకైతే అసలు గుర్తులేదు, మొన్న ఒక రోజున తెచ్చారు, ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఇంకా అబ్బా ఇంకా టమాటాలు వేసే కర్రీ చేయాలా అని అనుకుంటున్నానండి. నాకంటే టమాటాలు పెద్దగా ఇష్టం ఉండదండి. అంటే తినడానికి టేస్ట్గా బాగుంటుంది కానీ ఈ టమాటాలు అయితే ఇంకొంచెం వాతం లక్షణాలు అయితే ఉంటాయి కదా, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయడం మంచిది టమాటాలని. అందుకనే నాకైతే పెద్దగా నచ్చదు అనమాట ఓన్లీ టమాటాలు వేసి కర్రీ చేయడము. అందుకని ఈ ములక్కాడలు కనిపించాయి కదా, అమ్మయ్య అనుకున్నాను. ఇంకా ములక్కాడ కోడిగుడ్డు వేసి జస్ట్ ఒక రెండు టమాటాలు మాత్రమే వేస్తాను అనమాట. తక్కువ టమాటాలు వాడుతాను. మునక్కాడ కోడిగుడ్డు కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో, అసలు ఇష్టమో కాదో కామెంట్ చేయండి. నాకంటే చాలా ఇష్టం అండి. రోజు వండి పెట్టినా కూడా ఇట్లా తినేస్తాము. ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకొని కోడిగుడ్లు వేయించుకుంటే కడాయికి అయితే అసలు అంటుకోవండి, చక్కగా వేగుతాయి అన్నమాట. వేగిన తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి నేను ఉల్లిపాయలను అయితే బాగా వేయించుకుంటాను. కోడిగుడ్లు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి కర్రీ అంతా వండేసిన తర్వాత లాస్ట్లో కోడిగుడ్లు వేయడము అదంతా కూడా నాకు అసలు నచ్చదండి. కర్రీలోనే ఇట్లా గుడ్లు కూడా ఉంచేసి నేను కర్రీ అయితే చేసేస్తాను. నాకు ఎప్పుడు కూడా ఇలాగే కర్రీ చేయడం అయితే అలవాటు అనమాట. ఇంకా సండే స్పెషల్ అయితే మా కర్రీ అయితే ఇదే అనమాట, సింపుల్గాను. ఇంకా చికెను మటను అయితే అలాంటివి ఏమీ లేవు. ఏంటంటే మా వారు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతారు. ఒకవేళ మా బాబుకి ఏదైనా చికెన్ తెమ్మన్నా వాడికైతే అస్సలు బద్ధకం అనమాట, వెళ్ళమంటే వెళ్ళడు షాప్కి. అలాగని నాకైతే అస్సలు చికెన్ షాప్కి వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి కాదనమాట. అందుకని ఇంట్లో ఉన్నవే ఇట్లా సింపుల్గా వండుకు తినేస్తాము సండే రోజున. ఇంకా ఓ పక్కనైతే వంట అట్లా అవుతూ ఉంది కదా. నేను ఈరోజు ఎండుమిర్చి అయితే ఎండబెడుతున్నాను. ఆల్రెడీ రెండు రోజుల నుంచి ఎండబెడుతున్నాను. కూరలో కారం అయితే అయిపోవచ్చిందనమాట. కారం ఆడదామని చెప్పేసి నేను ఎండుమిర్చి అయితే ఎండబెడుతున్నాను. ఇది బాగా ఎండిపోయిన ఇల్లండి, అసలు ఎండలు కూడా విపరీతమైన ఎండలు వేస్తున్నాయి. ఇంకా ఇక్కడ బాల్కనీలోకే ఎండ అయితే వస్తుందండి. ఏది ఎండబెట్టుకోవాలన్నా కూడా ఇంకా ఇటు పక్కనే ఎండబెట్టేసుకుంటాను, చక్కగా ఎండిపోతాయండి. ఇంకా ఈ సీజన్లోనే ఇటు సైడ్కి ఎండ బాగా వస్తుంది అనమాట. ఇంకా తర్వాత మనకి ఇటువైపు ఎండ అయితే మరి రాదు. ఏది ఎండబెట్టుకోవాలన్నా కూడా మేడ మీదకైతే వెళ్ళాలి. సండే రోజు మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ వండుకున్నారు అనేది కామెంట్ చేయండి. చక్కగా చూడండి, మునక్కాడ ముక్కలు మగ్గిపోయిన తర్వాత చింతపండు కూడా పులుసు అయితే పోసేసుకుంటున్నాను. చింతపండు పులుసు పోసేసిన తర్వాత ఇంకా అంతా కలిపేసి మూత పెట్టేసి అయితే ఉడికించేసుకోవాలండి. అసలు చూస్తేనే కలర్ఫుల్గా చాలా బాగుందండి. చూడండి, ఉడికిపోయిన తర్వాత లాస్ట్లోన సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పుల్ల పుల్లగా కారం కారంగా కోడిగుడ్డు మునక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వంట అయిపోయిన తర్వాత కూరలో కారం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఎట్లా చేసుకుంటాను అనేది మీకు చూపిస్తున్నాను అన్నమాట. మిరపకాయలు అయితే బాగా ఎండిపోయినాయండి, గలగలా మోగుతున్నాయి అన్నమాట. బాగా ఎండితేనే బాగుంటుంది అన్నమాట కారం అయితే. ఇప్పుడు మిరపకాయలను నేను వేయించుతున్నానండి. పూర్వం అయితే మంగళం పెట్టేసి పుల్లల పొయ్యి మీద వేయించేవారు అనమాట. ఇప్పుడున్న రోజుల్లో మనకు అంత అవకాశం అయితే లేదు కాబట్టి ఇంకా స్టవ్ మీదే నేను కడాయి పెట్టేసి అయితే వేయించుతున్నాను. ఎప్పుడు కూరలో కారం నేను ఇట్లా ఫ్రెష్గానే చేసుకుంటానన్నమాట. ఒకసారి సంవత్సరానికి సరిపడా ఆడించుకుని పెట్టుకోవడం అయితే అదంతా నాకైతే నచ్చదండి. అట్లాగా కొద్ది కొద్దిగా మిరపకాయలు వేసుకొని ఇంక ఇట్లాగైతే వేయించుకొని అయితే తీసేసుకున్నానండి. మిరపకాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ధనియాలు కూడా వేయించుకుంటున్నాను. నేను ధనియాలు జీలకర్ర కూడా వేయించి తీసుకుంటాను అన్నమాట ఈ కారంలోకి.
నేను ఇంక ఇవి రెండు మాత్రమే వేస్తాను, ఇంకేమి వేయనండి. కొంతమంది అయితే మిరియాలు వేస్తారు, వెల్లుల్లిపాయలు వేసుకుంటారు, అవన్నీ కూడా నేను వేయను అనమాట. ధనియాలు జీలకర్ర మాత్రమే వేస్తాను. చాలా కమ్మగా ఉంటుందండి కారం అయితే. జీలకర్ర ధనియాలు వేయించుతుంటేనే కమ్మటి వాసన అయితే వస్తుందండి, అసలు చాలా బాగుంది. కాకపోతే మిరపకాయలు వేపినప్పుడే కొంచెం గొట్రని అనిపిస్తుంది, కానీ మరి తప్పదండి. ఇట్లా వేయించుకొని మిరపకాయలు కారం ఆడించుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మిరపకాయలను అయితే చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. నేను తక్కువ క్వాంటిటీనే తీసుకుంటున్నాను కాబట్టి ఇంట్లోనే ఇలాగా మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అదే ఎక్కువ క్వాంటిటీ అనుకోండి మిల్లు పట్టించుకుంటే మంచిదనమాట. ఇంకా మొత్తం ఈ మిరపకాయలన్నీ కూడా ఇంకా గ్రైండ్ చేసేసి అయితే తీసుకున్నాను. ఈ కారం అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకా చల్లారనివ్వాలన్నమాట. ఈ గ్రైండ్ చేసిన కారాన్ని బాగా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి అయితే వేసేసుకోవాలండి ఈ కారం మొత్తాన్ని కూడా. నాకైతే ఒక రెండు నెలలు పైనే వస్తుంది అనమాట ఈ కారము. ఇంకా ఇలా గట్టిగా నొక్కేసి అయితే పెట్టుకోవాలండి కారము. ఇలా నొక్కి పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. చక్కగా మంచి సువాసన అయితే వస్తుంది కారము. ఇంక ఇదనమాట. నేనైతే కూరలో కారము ఇలాగే తయారు చేసి పెట్టేసుకుంటానండి. ఇంక ఇంతవరకు ఈ పనులన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం ఒకటిన్నర అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నామండి. పాప అయితే ఆల్రెడీ భోజనం చేసేసింది, బాబు నేను అయితే ఇప్పుడు చేసేస్తున్నామండి. ఇంకా ఇదనమాట లంచ్ వరకు అయితే ఈ పనులతోని ఇలాగ అయిపోయిందండి. తర్వాత ఒక్క గంట అయితే రెస్ట్ తీసుకున్నాను. మరలా మూడున్నరకి నేను పనులు అయితే స్టార్ట్ చేసానండి. ఇక ఆరిపోయిన బట్టలన్నీ కూడా తీసేస్తున్నాను. మేడ మీద కూడా కొన్ని బెడ్షీట్లు వేసాను, అవి కూడా తెచ్చేసాను. ఇంకా ఈ బట్టలన్నీ కూడా ఇక మడతలు పెట్టేసి ఎక్కడక్కడ అయితే సర్దేస్తానండి. తర్వాత మడతలు పెట్టొచ్చులే అని చెప్పేసి అలా ఉంచేసానా, ఇంకా రేపటి వరకు ఎల్లుండి వరకు కూడా ఇంకా అవి అలాగే ఉంటాయండి.
అందుకని కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఎప్పుడు పని అప్పుడే చేసేస్తానమాట. ఇక బట్టలు మడత పెట్టి ఎవరి వాళ్ళకి ఎక్కడక్కడ సర్దేస్తాను. సర్దేసిన తర్వాత ఈరోజు సండే కదా, ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే మిరపకాయ బజ్జీలు అయితే వేస్తానండి. మా వారికి అయితే మిరపకాయ బజ్జీలు అంటే ప్రాణం అనమాట. అసలు చాలా చాలా ఇష్టం అండి. రెండు రోజుల క్రితమే ఈ మిరపకాయలు అయితే తెచ్చారండి, పెద్ద సైజు మిరపకాయలు అనమాట. ఇంకా వాటిల్లోనే ఉన్న వాటిలోనే కొంచెం పెద్ద సైజువి ఏరుతున్నానండి. ఏరేసి బజ్జీలు అయితే వేస్తాను. చలికాలంలో ఇట్లా సాయంత్రం పూట వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు తింటుంటే భలే హాయిగా ఉంటుంది కదా. నేనైతే బజ్జీలు వేసి చాలా రోజులు అవుతుందండి. ఇంకా మార్కెట్లో బజ్జీ మిరపకాయలు కనిపించాయంటే మాత్రం మా వారైతే అస్సలు వదిలిపెట్టరండి. చాలా ప్రాణం అనమాట మిరపకాయ బజ్జీలు అంటేను. ముందుగా అయితే మిరపకాయలు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని వాము అయితే వేయించుతున్నానండి. లైట్గా వామునైతే వేయించుకోవాలి. అంటే నేను ఏ స్టైల్లో చేస్తాను అనేది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాములో మట్టి బిడ్డలు ఇసుక ఏమైనా ఉందేమో చూసుకొని అప్పుడు వేయించుకోవాలన్నమాట. వేగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకొని కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలి ఈ వాముని. మరి మెత్తని పొడిలాగా కాదు, జస్ట్ అలాగా కచ్చా పచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు పచ్చిమిర్చిని మధ్యలోకి నిలువుగా కట్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా ఘాటులాగా పెట్టుకొని బారుగా అందులో ఉండే గింజలు అయితే తీసేస్తున్నానండి. గింజలు తీసేసుకోవాలి మొత్తం పచ్చిమిర్చి అన్నిటికీ కూడా ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి మనం ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్ల లోపలికి దా కచ్చాపచ్చగా దంచుకున్న ఈ వాము పొడిని అయితే పెట్టేసుకోవాలండి. మొత్తం పచ్చిమిర్చిలోకి ఆ విధంగా అయితే కూర్చుకొని పెట్టేసుకోవాలి. ఇంకా మిర్చి మొత్తం అన్నిటినీ కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాక ఇంకా శనగపిండి అయితే కలుపుకోవాలండి. నేను ఒక గిన్నెలోకి శనగపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిలోకి ఒక రెండు స్పూన్లు బియ్యపిండి అయితే వేసుకోవాలి. క్రిస్పీగా ఉంటాయన్నమాట బియ్యపిండి వేస్తేను. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక స్పూన్ కారము, అలాగే కొద్దిగా వాము అండి. ఇందాక దంచిన వాము అయితే కొద్దిగా ఉంది, అది వేసేసాను. చాలకపోతే మరి కొంచెం వాము వేసుకోవచ్చు. శనగపిండి వాడుతున్నాం కాబట్టి వాము అనేది ఎక్కువగానే వేసుకోవాలండి, మనకి అరుగుదల అనేది బాగుంటుంది. అందుకని నేనైతే వాము కొంచెం ఎక్కువే వేస్తున్నాను. అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసేసుకొని ఇంక ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ బజ్జీల పిండిలాగా కలిపేసి అయితే పెట్టుకోవాలండి. ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా జారుగా ఇట్లా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ మిర్చిని ఒక్కొక్కటిగా తీసుకొని శనగపిండి మిశ్రమంలో ఈ విధంగా ముంచేసి బజ్జీలాగా అయితే వేసేసుకోవాలండి. నేనైతే డబల్ కోటింగ్తోని మిర్చి బజ్జీ అయితే వేస్తానండి. అందుకని బాగా ఎర్రగా అయితే వేయించాను. ఫస్ట్ టైము లైట్గా వేగిన తర్వాత ఈ బజ్జీలను అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను రెండోసారి కూడా ఈ శనగపిండిలో ముంచేసి బజ్జీల్లాగా అయితే వేస్తానండి. బయట హోటల్ స్టైల్ అనమాట. మా ఇంట్లో వాళ్ళకి అలాగ డబుల్ కోటింగ్తో బజ్జీలు వేస్తేనే ఇష్టం అండి. అందుకని నేనైతే అలాగే చేస్తాను. ఫస్ట్ టైం అయితే ఇట్లా లైట్గా వేయించుకొని తీసేసుకోవాలి. మొత్తం మిర్చి అలా వేయించుకొని తీసుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి కూడాను ఆ వేగి ఉన్న బజ్జీలు ఉన్నాయి కదా, అవి మళ్ళీ శనగపిండిలో ముంచేసి మళ్ళీ బజ్జీల్లాగా అయితే వేస్తానండి. చక్కగా మందంగా వస్తాయన్నమాట బజ్జీలు, బాగుంటాయి. రెండోసారి వేయించినప్పుడు మాత్రం బాగా ఎర్రగా వేగనివ్వాలండి. ఇంకా నేనైతే ఈ స్టైల్లో ఇలా చేస్తానన్నమాట మిర్చి బజ్జీలు. ఇంకా వేడి వేడిగా మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి.
ఇంకా ఇలాగే తినేసేవచ్చు అనమాట. బజ్జీలు చాలా బాగుంటాయి. మా ఇంట్లో వాళ్ళకైతే ఇలాగ మధ్యలో కట్ చేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఇంకా కొత్తిమీర, ఇంకా లెమన్ అనమాట. ఇలాగ పిండుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. కొన్ని బజ్జీలకైతే నేను ఇంక ఇలాగ ఉల్లిపాయలు అయితే పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. బజ్జీలు మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగా వచ్చాయండి. వేడి వేడిగా ఇట్లా బజ్జీలు తింటుంటే అబ్బాయి ఎంత హాయిగా ఉందో అసలు. ఇంకా బజ్జీలు తిన్న తర్వాత ఇంకా వేడి వేడిగా టీ కూడా పెట్టేస్తున్నానండి. ఈ సాయంత్రం ఇప్పుడు ఇప్పటికే టైము ఐదు పావు ఐదు ఇరవై అయిపోతుంది అనమాట. టీ తాగేసి ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళాలి. మా వారైతే కంగారు పెడుతున్నారు, లేట్ అయిపోతుందని చెప్పేసి. చలికాలం కదా, త్వరగా చీకటి అయిపోతుంది అనమాట. ఇక టీ తాగేసి ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేస్తాము. ఆదివారం రోజు ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు నాకు ఎలా గడిచింది అనేది నేనైతే మీ అందరితో షేర్ చేస్తున్నానండి. వీడియో వ్లాగ్ అయితే ఇదనమాట. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినందుకు ధన్యవాదాలు.